ఈరోజే ఉపాసన పుట్టినరోజు. ఉపాసన సందర్భంగా రామ్ చరణ్ తన ఇన్స్టాలో అద్భుతమైన పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. హ్యాపీ బర్త్డే టు you Kara mother అనేసి తను ఇన్స్టాలో అయితే పోస్ట్ చేసుకొచ్చారు రామ్ చరణ్. అయితే ఉపాసన బర్త్డే సందర్భంగా ఉపాసన గుడ్ న్యూస్ షేర్ చేసిందని అనుకోవాలి. ఇక ఉపాసన బేబీ బంప్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక క్లింకార పుట్టి సంవత్సరంన్నర కూడా పూర్తి కాకముందే ఇక సెకండ్ బేబీ అంటూ బేబీ బంప్ ఫొటోస్ ఉపాసనవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ఉపాసన చెప్పుకొచ్చారు, ఇక రామ్ చరణ్ కూడా రావాలి కదా, మరి ఇక కూతురు వచ్చింది, కొడుకు కూడా రావాలి కదా, చిన్న రామ్ చరణ్ రావాలి కదా అనేసి కంపల్సరీ దానికోసమే వెయిటింగ్ అనేసి ఉపాసన గారు కూడా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు అదే విషయాన్ని ఉపాసన నిజం చేస్తున్నారనేసి నెటిజన్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. మరి ఈ విషయంపై ఉపాసన మాత్రం అఫీషియల్గా ఇంకా ఎలాంటి పోస్ట్ అయితే షేర్ చేయలేదు. కానీ ఉపాసన ఫొటోస్ అయితే ఇక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి చూద్దాం ఎప్పుడు గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటారో ఉపాసన గారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.